Hi friends, welcome to Sudha home food channel. ఈరోజు మనం వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శనగపప్పును రెండు గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వంకాయలు శుభ్రంగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాణీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు వేగాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలా వేగిన ఉల్లిపాయల్లో కరివేపాకు ఒక రెబ్బ తీసి వేసుకోవాలి. ఆ తర్వాత కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వంకాయ ముక్కలతో పాటు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని ఒకసారి తిప్పి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి మరొకసారి తిప్పుకొని మరి కొంచెం సేపు మగ్గించుకోవాలి. అలా మగ్గిన వంకాయ కూరలో మనం రెడీ చేసుకున్న పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మూత పెట్టి మరి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత అలా మగ్గిన వంకాయలోకి కూరకు సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసినాక మరి కొంచెం సేపు వేయించుకొని ఆఖరిగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే వంకాయ శనగపప్పు కర్రీ రెడీ అవుతుంది. ఇది రసంలోకి చాలా బాగుంటుంది. ఆఖరిగా కొత్తిమీర వేసుకొని దించేయాలి. ఇది రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. Thank you for watching. మా వంటలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.